శ్రీ గురుచరితము పద్నాలుగవ అధ్యాయము. ఓం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ గణాధిపతయ నమః. జయ జయ సంకటహరణ శ్రీ నృసింహ సరస్వతి. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. నామధారకుడు సిద్ధమునితో, ఓ మునీశ్వర, శ్రీ నృసింహ సరస్వతి స్వామివారు వాసర క్షేత్రమున శూల రోగముతో పీడితుడగు బ్రాహ్మణుని రోగ విముక్తిని చేసిరని చెప్పితిరి. ఆ పై కథ సెలవిండని ప్రశ్నింప సిద్ధముని సంతోషముతో భక్తులకు కామధేనువగు శ్రీ గురుచరిత్రమును ఇట్లు చెప్పుచున్నారు. శిష్యరత్నమా, వినుము. ఏ సాయందేవుని ఇంట స్వామివారు శిష్య సమేతముగా భిక్ష చేసిరో అతని గురుభక్తికి అతను చేసిన పూజకు మిక్కిలి ఆనందించి సాయందేవుని దగ్గరకు పిలిచి, నీ యొక్క భక్తికి మెచ్చితిని, నీ వంశము వారందరూ నా భక్తి చేయుదురు అని చెప్ప వారి మాటలు విని తన శిరమును వారి పాదముల యందుంచి, స్వామి జయ జయ, మీ మహిమ వేదములకును వర్ణనాతీతము, మీరు విశ్వవ్యాపకులు, బ్రహ్మ విష్ణు శివాత్మకులు, త్రిమూర్తి స్వరూపులై భక్తులను ఉద్ధరించుటకుగాను మానవ రూపమును స్వీకరించితిరి. మీరు మమ్ములను ఆశీర్వదించితిరి. నా ప్రస్తుత పరిస్థితి తమకు చెప్పుచున్నాను, దయతో ఆలకింపుడు. నేను ఏ యవనుని వద్ద సేవ చేయుచుంటినో వాడు మహాక్రూరుడు. ప్రతి సంవత్సరము తన సేవకుల మీద ఏదియో నెపముంచి ఒక బ్రహ్మ హత్య గావించును. నేడు అందు నిమిత్తమే అతడు నాయందు మిక్కిలి కోపించి నన్ను వెంటనే రమ్మని కబురు చేసి ఉన్నాడు. వాడు తప్పక నా ప్రాణములను ఈరోజు తీయును. మీ చరణ దర్శనమైనది, మిమ్ముల నేను శరణు పొంది తిని, ఇక నాకు మరణమున భయము లేదు అనెను. స్వామివారు అతని వాక్యమును విని తన అభయహస్తమును అతని శరీరమున నుంచి, సాయందేవా, భయపడకుము, చింతించకము, నిర్భయముగా యవనుని వద్దకు పొమ్ము. అతను నీకు అపకృతి చేయకుండుటయేగాక నిన్ను బహూకరించి పంపును. నీవు తిరిగి వచ్చు పర్యంతము నేను ఇచ్చటనే ఉండెద. నీవు వచ్చుట చూచియే నేను ఈ క్షేత్రమును విడిచి వెళ్ళెదను. నీవు నా భక్తుడవు, సర్వాభీష్టములను పొందెదవు. మీ వంశము వారు గూడను దీర్ఘాయుష్మంతులై ఆరోగ్యవంతులై నాకు భక్తులై సుఖముగా నుండగలరు అని చెప్పిరి. సాయందేవుడు సంతోషముతో యవనుని సమీపించెను. సాయందేవుని దూరము నుంచి చూచి కోపముతో కాలాంతకుడు వలె యవనుడు మండిపడుచుండెను. సాయందేవుడు సమీపించుచుండ అతనిని చూచి దిక్కున లేచి ఇంటిలోనికి పోయెను. సాయందేవుడు భయపడియు చిత్తముగా గురుదేవుని పాదముల ధ్యానించెను. చదల పురుగునకు ఎంత కోపము వచ్చినను అగ్నినేమి చేయగలదు? అట్లే మ్లేచ్ఛుడెంత క్రూరుడైనను గురుకృపకు పాత్రుడై వాని పట్ల అతని క్రౌర్యమేమి చేయ సమర్థము? ఎంత విషము క్రక్కు సర్పమైనను గరుడుని హింసించగలదా? గురుకృపకు పాత్రుడైన వానికి కలికాలము వలననే భయము లేదు. గురుస్మృతి దారుణమలైన భయముల పారద్రోలును. గురుభక్తుని కాలమృత్యువే బాధింపజాలదు. మృత్యు భయమే లేనప్పుడు యవనుడేమి చేయును? గురుభక్తుడు యముని వలనను భయపడనవసరము లేదు.
యవనుడు ఇంటిలోనికి పోయి శరీరమును కూడా మరచి అట్లే క్రింద పడిపోయెను. హృదయమున ప్రాణాంతకమైన వ్యధను పొందసాగెను. స్మృతి భ్రంశమయ్యెను. ఏడ్చుచూ ఎవరో ఒకరు వచ్చి నన్ను తీక్షణములైన కత్తులతో పొడుచుచున్నారని అరవసాగెను. ఇంతలో అతనికి స్మృతి వచ్చెను. బయటనున్న సాయందేవుడు అతనికి గుర్తుకు వచ్చెను. వెంటనే లేచి పరిగెత్తుకుని వచ్చి అతని పాదములపై పడి, స్వామి, మీరెందుకు వచ్చితిరి? నేనేమీయూ మిమ్మల్ని పిలువనంపలేదు అని చెప్ప వస్త్రముల భూషణముల కూడా బహుమానముగనిచ్చి మీరు మీ గృహమునకు వెడలి సుఖముగా నుండు అని సాగనంపెను. అతడు సంతోషముతో గంగా తీరముననున్న గురుమూర్తిని సమీపించి సద్భావముతో నమస్కరించి జరిగిన వృత్తాంతమంతయు వారితో చెప్పెను. గురుమూర్తియు సంతసించి నేను దక్షిణ దిక్కుగా తీర్థయాత్రలు సలుప వెళ్ళుచున్నానని చెప్పిరి. వారి వాక్యములు విని సాయందేవుడు చేతులు జోడించి, స్వామి, నేనును పాదసేవకుడనై మీ వెంట వచ్చెద. భవహరములగు మీ చరణముల విడిచి క్షణమైనా నుండజాల. సగరపుత్రులనుద్ధరించ గంగ వచ్చినట్లు తమరిచ్చటకు వచ్చుట తటస్థించెను. కాన నన్నును మీ శిష్యునిగా స్వీకరించి వెంట తీసుకుని పొండని చెప్పుచూ వారి పాదములపై బడెను. వినయవంతుడైన అతని ప్రార్థనను విని గురుమూర్తి కడు సంతసించి అతడితో, ఇప్పుడిట్లు చేయదగదు. నేను కార్యార్థముగా దక్షిణ దేశమందలి తీర్థక్షేత్రముల పర్యటించి పదిహేను సంవత్సరములకు మీ గ్రామ సమీపమునను ఒకచోట నివసించెదను. నీవప్పుడు కళత్రపుత్ర సమేతముగా నా దర్శనమునకు కావచ్చును. చింతించకము, నీ అరిష్టములన్నయూ తెలగెను. సుఖముగా నుండమని అతనిని ఓదార్చి అచ్చట నుండి శిష్య సమేతముగా బయలు వెడలి అనేక తీర్థముల పర్యటించి వైద్యనాథమను క్షేత్రమునకు వచ్చిరి. అచ్చట వారు కొంతకాలము ఏకాంతముగా నుండ నిశ్చయించిరి. ఇది గురుచరితమునందలి పద్నాలుగవ అధ్యాయము సమాప్తము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.